Hi friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు వచ్చేసి సమ్మర్ స్పెషల్ nightware అయితే కనుక ఈరోజు వీడియో అయితే చేస్తానండి. ఇవైతే కనుక meeshooలో అయితే ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి క్వాలిటీ. ఇదైతే కాంబో, ఈ రెండు కలిపి కాంబో అండి. పింక్ కలర్ది చూడండి, ఒకటి పింక్, ఒకటి బ్లాక్, ఒకటి వచ్చేసి గ్రీన్ కలర్ అండి. బాగుంది క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అయితే వచ్చిందండి. చూడండి, మీకు నేనైతే కనుక ఇవి meeshooలో తీసుకున్నాను. వీటి కోడ్స్, వీటి కాస్ట్ అన్నీ కూడా స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాము చూడండి. చూసారు కదా, ఈ మూడు అయితే కనుక మనము ఆర్డర్ పెట్టాము. ఈ మూడిట్లో ఇదైతే కనుక గ్రీన్ అండి, గ్రీన్ కలర్ nightware అండి. చాలా బాగుంది. ఫ్యాన్ కూడా కింద ఎలాస్టిక్ వచ్చింది. సైజ్ కూడా చాలా కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది. చూడండి, ఇదైతే కనుక నేను ఎక్సెలే పెట్టాను. చూసారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఈ సూట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ nightwear అయితే సూపర్ ఉందండి. పింక్ కలర్, పింక్ అంటే అమ్మాయిలకి చాలా ఇష్టం కదా. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ కూడా చాలా బాగుంది. సో సేమ్ అంత మోడల్ అంతా ఒకటే, కానీ కలర్స్ అయితే డిఫరెంట్. సో కాస్ట్ కూడా చాలా మనకి ఈ మూడు కలిపి థౌజండ్ లోపే వచ్చాయండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చాలా స్మూత్గా అయితే వచ్చింది. నేనైతే ఇంత బాగా వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చూడండి, ఎవరికైనా కావాలంటే సమ్మర్ కాబట్టి nightwear అనేది కంపల్సరీగా వేసుకుంటారు కాబట్టి ఇవైతే కనుక ప్రిఫర్ చేయండి. బాగున్నాయి క్వాలిటీ కూడా. అందుకే నేను అంత క్లియర్గా మీకు తీసి చూపిస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతాయని. nightwear అనేది తీసుకుంటుంటారు కదా సమ్మర్లో. సో సమ్మర్లో nightwear అనేది కావాలని వాళ్ళు ఇలాంటివి తీసుకోండి, బాగుంటాయి. ఈజీగా వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటాయి. సో చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక. సో ఇవి meeshooలో తీసుకున్నాము. కోడ్స్ అవి నేను స్క్రీన్ మీద ఇచ్చాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక ఈ మూడు nightwear అయితే కనుక నేను మీతో అయితే కనుక షేర్ చేశాను. అన్నీ నేను బెడ్ మీద పెట్టి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సైజెస్ కూడా చాలా కరెక్ట్గా వచ్చాయండి. ఇంత బాగా వస్తాయనైతే అసలు కావాలంటే meeshooలో ట్రై చేయండి.
ఎవరికైనా
డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను కదా. ఈరోజు vlog అయితే ఇదేనండి. నైట్ డ్రెస్లు అయితే కనుక చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈరోజు vlog అయితే ఇదేనండి. See in the next vlog. Bye friends.